మార్చి 8వ తారీఖు ఎంతో శక్తివంతమైన మహాశివరాత్రి. మీనరాశి వారికి ఆ శివయ్య అనుగ్రహంతో అష్టలక్ష్మి యోగం పట్టబోతూ ఉంది. ఆపేవారే లేరు. అసలు మార్చి 8వ తారీఖు శక్తివంతమైన మహాశివరాత్రి నుండి కూడా మీనరాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో వచ్చేటటువంటి మార్పులు అనేవి ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. పూర్వభద్ర 4వ పాదం, ఉత్తరభద్ర 1 2 3 4 పాదాలు మరియు రేవతి 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారు మీన రాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి గురువు. రాశి చక్రంలో మీనరాశి చివరి రాశి. మీనరాశి వారికి కళా సాహిత్య రంగాల్లో మంచి ఆసక్తి, నిపుణత ఉంటాయి. వంశపారంపర్యంగా సంక్రమించినటువంటి ఆస్తులు రావడం కష్టము. అసలు మీనరాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో ఏ విధమైన మార్పులు రాబోతున్నాయి, వీరికి గ్రహస్థితి ఏ విధంగా ఉండబోతోంది కూడా క్లియర్గా తెలుసుకుందామండి. మీకు ఇది శుభకాలంగా చెప్పవచ్చు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో అభివృద్ధికి సంబంధించినటువంటి వార్తలు కూడా మీరు వింటారండి. ఒక్క వార్త మీకు ఇంట్లో ఆనందాన్ని నింపుతుంది. బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. కొన్ని సంఘటనలు మిమ్మల్ని ఉత్సాహపరుస్తాయి. కనక తారాస్త్రవం చదివితే మీకు మంచి జరుగుతుంది. ప్రారంభించబోయే పనులలో పురోగతి ఉంటుంది. శక్తి సామర్థ్యాలు కూడా పెరుగుతాయి. సంఘంలో గౌరవం కూడా పెరగనుంది. శుభ కార్యక్రమాల్లో ఆనందంగా కాలాన్ని గడుపుతారు. మీ యొక్క మనోధైర్యమే మీకు శ్రీరామ రక్ష. ఓర్పు చాలా అవసరము. కొన్ని వార్తలు సంతోషాన్ని కలిగించే అవకాశాలు ఉన్నాయండి. ఒక్క సంఘటన జ్ఞానోదయాన్ని కలుగజేస్తుంది. సమయానుకూలంగా వ్యవహరించండి. నూతన వస్తువులను కూడా కొంటారు. శ్రీ లక్ష్మీ ఆరాధన మీకు ఎంతో మంచి ఫలితాలను అయితే అందివ్వబోతోందని చెప్పవచ్చు. మీన రాశి వారికి ఆర్థిక ప్రయోజనాలు, ఆశించిన గుర్తింపు రావడం కష్టమే. రావాల్సిన ప్రయోజనాలు ఏదో ఒక కారణం చేత నిలిచిపోతాయి.
ఆర్థిక స్థిరత్వ పోరాటం కారణంగా కూడా కొన్ని ప్రయోజనాలను సాధించుకుంటారు. ముఖ్యమైన విషయాల మీద దృష్టి సారించడం, అధికమైన ఆశ లేకపోవడం వలన మానసిక ప్రశాంతత, విజయము కూడా వీరికి దక్కుతాయండి. ఈ రాశి వారికి వివాదరహితమైన జీవితం కావాలని ఎప్పుడూ కూడా కోరుకుంటూ ఉంటారు. కానీ సొంత వారి వలన గొడవలు, ఇతరులతో మనస్పర్ధలు ఏర్పడతాయి. విజయానికి దైవానుగ్రహమే కారణమని విశ్వసిస్తారు. సువర్ణ ఆభరణాలు తనఖా పెట్టడం అనర్థమవుతుంది. భద్రత విషయంలో చాలా జాగ్రత్త వహించాలి. ఆలస్యంగా అయినా సరే అదృష్టం మిమ్మల్ని వరిస్తుందండి. మీన రాశివారు ఎప్పుడూ కూడా స్వసిద్ధంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి ఉండదు. దాచుకోవడం చేత కాదు అని కూడా మీరు చెప్పవచ్చండి. మీనరాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో రాబోయేటటువంటి మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది అనే విషయాల గురించి కూడా మనం తెలుసుకుందాం. ఈ సంవత్సరం మీనరాశి వారికి జనవరి నుండి ఏప్రిల్ వరకు కూడా గురుబలం కారణం చేత కలిసి వస్తుందండి. అయినప్పటికీ కూడా మీనరాశి వారికి జన్మరాశిలో కేతువు, కళత్రంలో రాహువు ప్రభావం చేత ప్రతి పని యందు కూడా చికాకులు ప్రభావం చేత ఈ రాశి వారికి సమస్యలు ఇబ్బంది పెట్టే సూచనలు అయితే ఉన్నాయండి. మీన రాశి వారికి ఈ సంవత్సరం ఏలినాటి శని ప్రభావం చేత, అందులోనూ శని వ్యయస్థానంలో ఉండడం చేత ఆర్థికపరమైనటువంటి విషయాల్లో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు మీరు పాటించాలి. జనవరి నుండి ఏప్రిల్ వరకు తృతీయంలో గురుని అనుకూలత కారణంగా మీనరాశి వారికి 2024 సంవత్సరంలో కొంత అనుకూలంగా ఫలితాలు కలిగే అవకాశం ఉంటుంది. మే నెల నుండి డిసెంబర్ నెల వరకు కూడా తృతీయంలో గురుడి ప్రతికూల ప్రభావం చేత మీనరాశి వారికి ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు కూడా ఇబ్బంది పెట్టునని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ రాశి ఉద్యోగస్తులకు ఆశించినంత అనుకూలంగా అయితే ఉండదండి. మీనరాశి వ్యాపారస్తులకు వ్యాపారంలో అప్పుల సమస్యలు వేధించే అవకాశాలు ఉన్నాయి. మీనరాశి వారు ఖర్చులు నియంత్రించుకోవాలని సూచన. ఈ రాశి స్త్రీలకు కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టే సూచనలు ఉన్నాయి. మీనరాశి వారికి మొత్తం మీద 2024 సంవత్సరంలో ప్రథమార్థం మధ్యస్థ ఫలితాలు, ద్వితీయార్థం ప్రతికూల ఫలితాలు కూడా గోచరిస్తూ ఉన్నాయి. చూసారు కదండి, మీనరాశి వారి గురించి మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వారి గుణగణాలు, వారు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు ఏమిటో కూడా మనం క్లియర్గా తెలుసుకుందాం. మీనరాశి వారికి సంసార జీవితం చాలా ఆనందాన్ని కలిగిస్తుందని చెప్పవచ్చు. వీరు కుటుంబ సభ్యులకు అన్ని రకాలుగా కూడా ఆనందాన్ని ఇవ్వగలుగుతారు. మీనరాశి వారి జీవితంలో వివాహం అనేది వారి జీవితాన్ని సమూలంగా మార్చివేస్తుంది. ఈ రాశివారు అనేక విషయాల్లో మానసికంగా ఆందోళన చెందుతూ ఉంటారు. శారీరకంగా చాలా దృఢంగా ఉన్నప్పటికీ పనులు చేయడంలో వీరు కంగారు పడిపోతూ ఉంటారు. పనులు ఎక్కువగా తొందరగా చేయడం వలన అలసిపోతూ ఉంటారు.
సాధారణంగా ఈ మీనరాశిలో జన్మించిన వారు చాలా ప్రశాంత మనస్కులై ఉంటారు. కోపం త్వరగా రాదు. ఒకవేళ కోపం వస్తే అది చాలా విపరీతంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు స్వయంగా ఏర్పరచుకునే సామర్థ్యాన్ని కూడా వీరు కలిగి ఉంటారనే చెప్పాలి. అంతేకాదండి, మీనరాశి వారి జీవితంలో స్థిరత్వం కోసం చాలా కష్టాలు పడతారు. వృత్తి ఉద్యోగాలలో చాలా ఒడిదుడుకులు వీరికి తరచుగా వస్తూ ఉంటాయి. అయినా సరే ముఖ్యమైన విషయం ఏమిటంటే ఎన్ని సమస్యలు ఉన్నా సరే ప్రశాంతంగా నిద్రిస్తారు. వీరికి కళా సాహిత్య రంగాల్లో మంచి ఆసక్తి, నిపుణత కూడా ఉంటాయి. వంశపారంపర్యంగా లభించిన ఆస్తులను వృద్ధి చేస్తారు. ఇతరుల మాయమాటల ప్రభావం వీరి మీద చాలా కాలం వరకు చూపిస్తుంది. నిదానం అవసరమని నిదానంగా వీరు గ్రహిస్తారు. వంశగౌరవం, మంచితనం చాలా వరకు కూడా మీనరాశి వారిని ఆదుకుంటుంది. ఎవరో అద్భుతాలు చేసి వీరిని ఉద్ధరిస్తారు అని చాలా కాలం పాటు వేచి చూస్తారు. ఆ విధంగా విశ్వసిస్తారు. చివరికి వీరే కష్టపడి అనుకున్నది సాధిస్తారు. మీనరాశి వారు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు ఏమిటో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ మీనరాశి వారికి గురు, శుక్ర, శని దశలు బాగా యోగిస్తాయి. సుదర్శన కవచ పారాయణ, విష్ణు సహస్రనామ పారాయణ మేలు చేస్తుంది. సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేయించడం వలన శుభలాభాలు పొందుతారు. మీనరాశి వారి ఏకముఖి రుద్రాక్ష ధరించడం వలన శుభ ఫలితాలు పొందుతారు. పూర్వభద్ర నక్షత్రం వారు పంచముఖి రుద్రాక్ష, ఉత్తరభద్ర నక్షత్రం వారు సప్తముఖి రుద్రాక్ష ధరించాలి. రేవతి నక్షత్రం వారు చతుర్ముఖి రుద్రాక్షను ధరించాల్సి ఉంటుంది. మీనరాశి వారికి కలిసి వచ్చే రంగులు ఎరుపు, పింక్ మరియు క్రీమ్. వీరు ఎరుపు రంగు వస్త్రాలను ధరించడం వలన చేపట్టిన పనులు అన్నీ కూడా వేగంగా సాగుతాయి. మీనరాశి వారి అదృష్ట సంఖ్యలు 1, 3 మరియు 4. అయితే 5, 6 మాత్రం అశుభ అంకెలుగా పరిగణింపబడతాయి. మీనరాశి వారిపైన బృహస్పతి గ్రహ ప్రభావం ఉండడం చేత గురువారం కలిసి వచ్చే రోజుగా ఉంటుంది. ఈ రోజున తలపెట్టిన పనులన్నీ కూడా విజయవంతం అవుతాయి. దీంతో పాటుగా సోమవారం మరియు మంగళవారం కూడా అదృష్ట రోజులే కాగా బుధవారం అశుభదినం. ఈ రోజున నూతన కార్యక్రమాలు చేపట్టకపోవడం వీరికి చాలా మంచిదని చెప్పాలి. చూసారు కదండి, మీనరాశి వారి గురించి మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.